లోకాలని సృష్టిస్తుంది, నిలబెడుతుంది, లయం చేస్తుంది, తిరోధానం చేస్తుంది, అనుగ్రహం చేస్తుంది. అందుకని పంచకృత్య పరాయణ. ఆమె 5 పనులు చేస్తూ ఉంటుంది. ఆమె పరబ్రహ్మస్వరూపిణి. పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి కాత్యాయని మాతని ఉద్దేశించి పెళ్లి చేసుకోకుండా ఇంకా పెళ్లి ప్రయత్నం మొదలు పెట్టబడినటువంటి కన్యకామణి ఎవరుంటుందో ఆమె ఈ వ్రతం చేసిన తరువాత పెళ్లి ప్రయత్నం మొదలు పెడతారు. ఎందుకని అంటే మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఒకటి ఉంటుంది. ఇప్పుడు దేనికైనా కూడా పక్వము అని ఒక మాట ఉంటుంది. పాలకోవా చేస్తున్నారనుకోండి, పాలకోవా చేసేటప్పుడు పొయ్యి మించి ఎప్పుడు దింపేయాలి పదార్థాన్ని, ఇక వేడి అక్కర్లేదు అంటే పక్వానికి వచ్చింది అంటే. ఒక కూర ఉడికింది కిందకి దింపేయచ్చు అంటే పక్వమైంది అంటే. అన్నం దింపేయచ్చు పొయ్యి మించి, ఎప్పుడు పక్వానికి వచ్చింది.